నమస్తే, నేను మీ నడింపల్లి నాగరాజ శర్మ. భారత జాతీయవాదులందరికీ 135వ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. అంబేద్కర్ 1891వ సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీన మధ్యప్రదేశ్లోని మౌ అనే గ్రామంలో జన్మించారు. ఈయన గొప్ప విద్యావేత్తే కాక ప్రముఖ భారతీయ న్యాయవాది, ఆర్థిక శాస్త్రవేత్త, రాజకీయ నేత, సంఘ సంస్కర్త, స్వాతంత్ర భారతదేశపు మొట్టమొదటి కేంద్ర న్యాయశాఖ మంత్రి, అలాగే డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా కూడా పనిచేసి రాజ్యాంగానికి ఒక చక్కటి ఆశయాన్ని కల్పించినటువంటి వ్యక్తి. ఈరోజు చాలామంది జాతీయ విచ్ఛిన్నకర వాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంబేద్కర్ను తమ వాడిగా ముద్ర వేసుకోవడానికి ఉబలాట పడుతున్నారు. కానీ ఆయన గొప్ప జాతీయవాది. ఆయన బ్లిట్జ్ వారపత్రిక 15/5/1953వ సంవత్సరంలో ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్లో ఇస్లాం లేక క్రైస్తవ మతాలలోకి మారడం దళిత వర్గాలను జాతీయతా భావనకు దూరం చేస్తుంది అని ప్రకటించడం మనమందరం కూడా ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. విదేశాలలో పుట్టినటువంటి అన్య మతాలలోకి ప్రవేశించడం మూలంగా ఇక్కడ ఉన్నటువంటి భారతీయ సంస్కృతి సంప్రదాయాలపైన గౌరవం తగ్గుతుందని ఆ రోజే హెచ్చరించారు. కాబట్టి ఇకనైనా జాతీయవాదులు ఈ విషయాన్ని బాగా ప్రచారం చేయాలి. అలాగే ఏదో భ్రమలతోటి ఇక్కడ అంటే హైందవంలో సనాతన ధర్మంలో అసమానతలు ఉన్నాయని ఇతర మతాలలోకి వెళ్ళేవారు అది కేవలం భ్రమ మాత్రమే, అది కేవలం ఎండమావులు మాత్రమే అని గుర్తించలేకపోతున్నారు. ప్రతి మతంలో కూడా చాలా చాలా అసమానతలు ఉన్నాయి. కొన్ని వర్గాల వారికి మాత్రమే ప్రాధాన్యతలు ఉన్నాయి. ఈ కాడికి మతం మారడం వల్ల మనకు మూటగట్టుకునేటటువంటి ప్రయోజనం ఏమిటో ప్రతి ఒక్కళ్ళు ఆలోచించవలసిందిగా కోరుతూ మరొకసారి జాతీయవాదులందరికీ కూడా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలతో మీ నడింపల్లి నాగరాజ శర్మ.